Praise lord. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి, సంఘ కాపరి గారికి, సంఘానికి కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకొనిచున్నాను. మరి మా అమ్మగారి గురించి చెప్పాలి అంటే చాలా ఉంటుందండి. ఎందుకంటే ఆమె మా పట్ల, మా కుటుంబం పట్ల ఆమె ఎంతో కష్టపడ్డారు. నన్ను ఈ స్థాయికి తేడానికి చాలా ఆవిడ ప్రయత్నం చేశారు. ఆవిడికి హిందూ దాంట్లో పుట్టినప్పటికీ కూడా పంతొమ్మిది వందల ఎనభైలో నాన్నగారికి ఉద్యోగం వచ్చినప్పుడు ఆమె దేవుణ్ణి నమ్ముకుంది. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత దేవుడి సత్యాలను ఆవిడ తెలుసుకుంది. ఆవిడ దేవుడి సత్యాలను బాగా తెలుసుకున్న తర్వాత నాన్నగారు వెళ్ళకపోయినా ఎన్నో శ్రమలు పడి దేవుని దగ్గర ఒక మంచి ఒక మంచి గిఫ్ట్ను ఆవిడ పొందుకుంది. ఎన్ని శ్రమలు వచ్చాయో, ఎన్ని కష్టాలు వచ్చాయో అది నాకు తెలుసు. అవంతా ఎక్కువగా చెప్తే టైం చాలదు. కానీ ప్రతి ప్రతి విషయంలో కూడా నా చిన్నతనం నుండి ఆవిడ నేర్పింది ఏంటంటే, బైబిల్ మాత్రం పట్టుకొని ఉండమండేది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా బైబిల్ విడిచిపెట్టొద్దు. బైబిల్ అనేది నీకు చాలా ఇంపార్టెంట్. అది నీ దారిని, మార్గమును చూపుతుంది కనుక నువ్వు ఎప్పుడూ చెడు మార్గం కానీ ఏది కానీ నీకు ఉండదు, మంచిగా ఉంటుందని ఆమె ఎన్నో మా నాన్నగారు కొట్టేసినప్పటికీ తిట్టేసినప్పటికీ కూడా ఆమె ఎంతో కష్టపడి మమ్మ నన్ను ఆమె నాన్న అయితే ట్రైన్ మీద నుండి మా అమ్మగారిని తోసేసినప్పుడు కూడా నన్ను ఆ ట్రైన్ ఇలా కదులుతున్నప్పుడు పడిపోయి ఆమె చెయ్యి ఇరిగిపోయింది. ఇప్పటికి అప్పటికి కట్లు ఉంటాయి, చూసుంటారు చాలామంది, ఆమెకి ఇలా గాయాలు ఉంటాయి. అప్పుడు కూడా నన్ను పట్టుకొనే ఆమె నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఆమె గురించి చెప్పాలంటే అది అర్థం కాదు, నాకు ఎలా చెప్పాలో కూడా కొన్ని తెలియదు. అప్పుడు క్లుప్తంగానే చెప్తాను. అప్పుడు తర్వాత ఒక ఆవిడ వచ్చి బైబిల్ ఇచ్చినప్పుడు ఇలా నమ్ముకోవాలని మా అమ్మతో తరపున ఉన్న వాళ్ళు మా కుటుంబంలో కూడా చాలామంది దేవుణ్ణి నడిపించింది మా అమ్మగారు. మా చిన్నాన్నగారు వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, పెద్దనాన్నగారు అవ్వచ్చు, వాళ్ళ పిల్లలు అవ్వచ్చు, చాలామంది ఈరోజు మా ఫ్యామిలీలో కూడా దేవునిలో ఉన్నారు. అందరికీ ఒక సాదృశ్యంగా ఆవిడ నడిచింది. సో ఆమె ఎప్పుడు కూడా ఆ బైబిలు ఏ రాత్రప్పుడైనా ఏ పగలప్పుడైనా నువ్వు చదువుకుపోయినా పర్వాలేదు కానీ యేసు ప్రభువుని మాత్రం నువ్వు విడిచిపెట్టద్దు. ప్రతిరోజు ప్రార్థించు, ఆయన వెంబడించు. ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఆయన నీకు తీరుస్తాడు. అది మాత్రం నువ్వు విడువకు. అసలు ఎప్పుడు ఈ ఇప్పుడు మొన్న చనిపోయినప్పటికి కూడా నేను బయటికి వెళ్ళి వస్తే బైబిల్ చదివావా, కాలు కడిగావా, ప్రార్థన చేసావా అని నన్ను అడిగేది. ఈరోజు నేను అదే ఇంట్లోకి వెళ్ళగానే బాధపడుతూ ఉంటాను. పిల్లగానే బైబిల్ చదివావా, ప్రార్థన చేసావా, మోకరించావా, అన్నం తినేసావా, అలాగే తినేస్తావు. ముందు తిండికే చూస్తావు, బైబిల్ చూడవు, ప్రార్థన చేయవు. అంటే ఒక తల్లిగా ఈ రోజు వరకు కూడా నేను ఒక తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోకుండా నన్ను నడిపించింది.
ఆ నడతలు బట్టి ఈరోజు నా పిల్లలిద్దరికి కూడా నేను, నా భార్య, నేను వివాహం హిందూ మ్యారేజే చేసుకున్నాను. సో తను కూడా ఇష్టపడి నన్ను చేసుకున్నారు. మేము కూడా ఆ సొంత మామ మాయల పక్కనున్న ఎంతో మరి దేవుని యందు కూడా ఆమెకు కూడా ఎన్నో వాళ్ళిద్దరూ నిజంగా అక్క చెల్లెళ్ళగా ఉంటారు. వాళ్ళిద్దరు నన్ను నన్ను సాధించారు అన్నిటికీ. అంటే వాళ్ళిద్దరు అంత ఫేవర్గా నడుచుకుండేవారు ఇంట్లో. వాళ్ళిద్దరు సహకారంతో ఆమె కూడా దేవుని యందు ఎలా నడుచుకోవాలి తనకు కూడా నేర్పింది, ఆమె కూడా దేవుళ్ళో నడుచుకుంది. సో అక్కడి నుండి మా మిస్సెస్ కూడా ప్రతి విషయంలో ఒక ప్రత్యేకత, అంటే దేవునిలో పిల్లలకి కూడా ఎలా ఉండాలి, ఏ ప్రత్యేకత ఉండాలి, అసలు మనం ఏం చేయాలనేది కూడా ఇద్దరు పిల్లలకి నేర్పింది. ఈరోజు ఆ పిల్లలు కూడా దేవుని యందు ఉన్నారు. అంటే మేము ఈరోజు మా కుటుంబం దేవుని మీద కేవలం ఆధారపడి బ్రతుకుతున్నామంటే ఆవిడ నడకే. ప్రతి నిమిషం సేవకులు వస్తే ఆ సేవకులు ఇలా ఉండగానే మార్తా మరియా ఏ విధమైన హడావుడి చేస్తారో, పాస్టర్ గారు అమ్మ మేము ఈరోజు మీ ఇంటికి వస్తున్నామంటే చాలు, ఇంకా ఆ బిర్యానీ, అన్నం, నాలుగైదు కూరలు, ఇంకా చారులు. పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు అంటే అంత పిచ్చి అండి ఆవిడకి. పాస్టర్లు పాస్టర్ గారులు తింటే ఆవిడకి చాలు, అంత పిచ్చి. అంత అన్ని ఐటమ్స్ వండేసి ఆవిడకి దేవునిలో పాస్టర్ ఎంత కష్టాల్లో కిలోమీటర్లు నడిచి వస్తున్న పాస్టర్ గారులకు కూడా ఆ రోజు మేము తినడానికి ఉండేది కూడా పాస్టర్ గారులు వచ్చారంటే ఆ మాకు లేకపోయినా వాళ్ళకే పెట్టేది ఫస్ట్. అంటే దేవునిలో అంత మంచి మనస్సాక్షి కలిగి ఉండేది. ఆవిడకి నాకు రిలేషన్షిప్ కూడా అలాగే ఉండేది. నేను మా అమ్మలాగా ఎప్పుడు చూడలేదు ఆవిడ. ఆవిడ నా నా ఆవిడ నా కడుపును పుట్టినా నేను ఆవిడని ఎప్పుడు కూడా ఇంత కూడా ఒక్కొక్కసారి ఏదో సందర్భంలో అప్పుడప్పుడు బాధపడుతుంటాను, కోపం రేపితే కొట్టేవాడినేమో, కొట్టి కూడా అది అంటే ఆవిడ కొట్టే స్టేజ్కి నన్ను తీసుకొచ్చేది, టప్ప టప్పమని రెండు కొట్టేవాడిని అనమాట. ఆ తర్వాత మళ్ళీ బాధపడేవాడిని, దేవుడిని అడిగేవాడిని, ఒకళ్ళు తప్పు చేస్తున్నానేమో, తల్లి పట్ల నేను తప్పు చేస్తున్నానేమో. నాన్నగారి పట్ల ఎక్కువ ప్రేమ ఉండేది, అంటే నాన్న అంటే అభిమానమే, ఆయన తాగుడు డ్రింకింగ్ వల్ల పెద్ద అభిమానం ఉండేది కాదు. నాన్నగారు చనిపోయినప్పుడు కూడా మేము ఇలాగే కార్యం చేసాం, కానీ అంత లేదు. అమ్మ ఏంటంటే ప్రతిరోజు ఆ ఒక్క క్షణం కూడా ఉండకుండా నేను ఏ రాత్రి అయినా మా భార్య అయినా ప్రార్థన చేయు, ఆ ప్రార్థనలో ఉండని గంటల గంటల ప్రార్థనలో కూడా వారు ఉండేవారు. సో నేను ఈరోజు మా అమ్మగారిని ఎక్కువ ఇష్టపడడం ఏంటంటే ప్రార్థన ఎలా ఉండాలి, సేవకులతో మేము ఎలా ఉండాలి, సేవకుల్ని ఎలా ప్రేమించాలి, సంఘములో ఎలా ఉండాలి అనుకున్నాము. కానీ ఒకరోజు అనుకున్నాను, ఈవిడ చనిపోతే ఎవరు వస్తారు, ఎవరు రారే అంటే నాకు బంధువులున్నా పెద్దగా నేను ఇష్టపడేవాడిని కాదు, ఎప్పుడు అభిమానించేవారు కాదని ఒక గిల్టీ ఫీలింగ్ ఉండేది నాకు. ఆ దేవుడే ఉన్నాడు ప్రతిదానికని. కానీ ఆవిడ ఆ రోజు నాకు ఒక మాట కూడా చెప్పకుండా చనిపోయింది. చనిపోయిన రోజు చెప్తుంది, ఈ నొప్పి వచ్చినా ఈ ప్రాబ్లం వచ్చినా చెప్తుంది. చనిపోయింది. అప్పుడు నాకు చేయాలా, ఎవరికి చేయాలి, ఎవరూ లేరు, తీసుకెళ్ళడానికి లేరు, స్నానం చేయడానికి లేరు, ఏ విధమైన సహకారం నాకు లేదు. ఆ సమయంలో నాకు మా పా పాస్టర్ గారే గుర్తొచ్చారు. కానీ చిన్న భయము, వస్తారో రారో, కొత్త సంఘము, నేను ఏ రోజు కూడా రాలేదు, ప్రేమతో వస్తారో రారో అని నేను నిజంగా చెప్తున్నాను. అయ్యగారు ఇలాగ అనగానే నేను ఆ కిందకెళ్ళి ఇంకా పైకి తెచ్చే లోపల అమ్మగారు చాలామంది మరి మా ఇంటికి రావడం జరిగింది. పోనీలే దేవుని కృప ఎంతో ఆమె ఆమె చేసిన మంచి పనులు అవ్వచ్చు. ఆ ఆ దశమ భాగం వాడినా సరే ఎన్ని తిట్టిదో, నువ్వు ఆ దశమ భాగం వాడబట్టే నాకు ఈ రోగము, ఈ కష్టము, ఈ బాధలు, నువ్వు అవి ఇచ్చేసావు అనుకో నేను మంచం మీద నుండి మళ్ళీ వచ్చేస్తాననేది నాకు. అంటే అప్పుడప్పుడు కొంచెం కష్టం వచ్చేదని వాడేవాడు. నా రెండు వేలు మూడు వేలు నేను వాడుతున్న వాళ్ళు వాడకూడదు, అది అసలు నువ్వు ముట్టకూడదు ఆ దశమ భాగము, నువ్వు ముడుతున్నావు అందుకే నాకు ఈ కష్టాలు, ఈ నడుము నొప్పి, ఈ కాలు నొప్పి, ఈ చేతి నొప్పులు, నువ్వు ముట్టకుండా ఉంటే నాకు ఎంత బాగుంటుంది అని అంటే, తల్లి ఒక బిల్లు పడగానే నీ డబ్బులు ఇచ్చేస్తానులే అంటే, ఆ బిల్లు పడక రెండు మూడు నెలలు అలాగ ఇచ్చి కానీ అది ఈ అయ్యగారికి వెంటనే ఫోన్ చేసి ఇచ్చేయాలి అని ఆ దశమ భాగంలో కూడా భయపడేది మా అమ్మ. అంటే ఆ దశమ భాగం కూడా వాడకూడదు, నీ డబ్బులు కూడా మా పెద్ద పాప జీతం వచ్చినా అమ్మ నువ్వు వాడికి ఇవ్వకు, నీ డబ్బులు కూడా వాడేస్తాడు మర్యాదగా త్రూ ఆ డబ్బులు నువ్వు సిమ్స్ సంఘానికి పంపించంటే అప్పుడు నుండి మా పాప కూడా నాకెవడం మని సిమ్స్ సంఘానికి పంపించేస్తుంది. అంటే నేను అనేవాడిని, నా చేతికిస్తే సాతానుడు వాడేస్తాడేమో, ఇది సిమ్స్ సంఘానికి ప్రతి నెల అప్పుడు అందినప్పుడు ఎప్పుడైతే ప్రశ్న అలాగే పంపించేస్తుంది అనమాట. అంటే కానుక విషయంలో అవ్వచ్చు, దేవుని విషయంలో అవ్వచ్చు, అమ్మా నేను ఇది చేస్తానంటే మనకు తినడానికి లేకపోయినా నువ్వు దేవునికే చేయాలన్నది. ఆ దేవునికి చేయాలన్న అమ్మ ఈరోజు ఎంతో ఆశీర్వాదం పొందుకుంది. నేను రారు అనుకున్న సంఘం వచ్చింది, ఎంతో ఆవిడకి ఎవరు రారు, నేను ఒక్కడనే తీసుకెళ్ళాలి కదా అనుకున్నాను, చాలామంది వచ్చారు. ఆ తర్వాత ఇంకా రారు అనుకున్నాను, మా మామగారు వాళ్ళ బావగారు మా వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు, వాళ్ళు ప్రేమతో సహకరించారు. ఇంకా రారు అనుకున్నాను, మా మామగారు వాళ్ళ అక్కల అబ్బాయి వాళ్ళు వాళ్ళు కూడా సహకరించారు. ఇలా అందరూ కూడుకొని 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 ఆవిడకి ఏ లోటు లేకుండా చాలా దేవునిలోకి ఆమెను తీసుకెళ్ళడానికి, ఆ వెళ్ళిన ఆమెను సాగనంపడానికి సంఘము, సంఘ కాపర్లి గారు కాపరి గారు ప్రతి ఒక్కరు, నా కుటుంబం, నా బంధువులు, నా బంధుమిత్రులు ఎంతో సహకరించారు. ఆమెకి ఇది కొదువ అని అనుకున్నాను కానీ ఏ కొదువ లేదు, దేవుడు సహకరించాడు. ఈరోజు కూడా మరి ఆ కార్యం జరిగితే మహా ఎంతమంది వస్తారు, నలుగురు ఐదుగురు వస్తారు, మా ఇంట్లో మీటింగ్ పెట్టుకొని భోజనం పెట్టేద్దాం అనుకున్నాను. కానీ దేవుడు నాకు ఆ దర్శనం ద్వారా కూడా నీకు అనేక మంది ఈరోజు నా మళ్ళీ నా బంధువులు, మా తమ్ముడు, మరి నా బావగారు అందరూ వచ్చారు. ఈరోజు ఆవిడకి నిజంగా చూస్తే నాకు తెలిసి ఆవిడ సంతోషిస్తుందేమో, దేవునిలో ఆమెకు ఒక ప్రత్యేకత సన్నిధిలో కూడా జరుగుతుంది కనుక మరి ఇంత ప్రేమించి నాకు సహకరించిన సంఘ కాపరి గారికి, సంఘ సంఘస్థులకు, మరి నా బంధుమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఆమె కోసం ప్రార్థించండి. దేవుని యందు ఆమె ఎంతో, నేను ఇంకా చెప్పలేను, చెప్పాలంటే ఆవిడ తిట్టిన తిట్లు అన్నీ ఉన్నాయి, సమయం ఉండదు కనుక కనుక మా కుటుంబం గురించి మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవలసిందిగా. ఇంత ప్రేమించిన సంఘాన్ని నేను విడువను, సంఘంతోనే ఉంటాను. సంఘం మా అమ్మ నాకు అప్పచెప్పింది, దేవుడు అప్పచెప్పాడు. మీతో పాటు జర్నీ చేస్తాను. దేవుడి చిన్న సాక్ష్యం దీవించిన. ఆమేన్.